ఉంది, మన భద్రత ఎలా ఉంది, భవిష్యత్తు ఎలా ఉంది ఆర్టీసీ ఉద్యోగులది?
ఈ ఆఫీస్ భవిష్యత్తు ఇది అట్లే ఉంది, ఏం అట్లే ఉంది, ఏం మారలేదు.
ఇక మరి మీకు ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఆ రోజు అందరిని కూర్చోబెట్టి భోజనాలు పెట్టి పంపించింది.
ఆ స్టార్టింగ్లో
ఏం లేదు, ఏం అందలేదు.
ఏం లేదు,
ఇప్పుడు ఆరోగ్య భద్రత మీకు ఇప్పుడు ఆర్టీసీ హాస్పిటల్ కూడా తీసేసి జనరల్ హాస్పిటల్ చేసినట్టున్నారు.
లేదు కాలే కాలే కాలే.
మరి ఎట్లా ఏ విధంగా చేస్తే బాగుంటుందంటారు? రేపు పొద్దున్న ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు మీ తరపున మీ ఇబ్బందుల తరపున మాట్లాడాలంటే ఏదన్నా మీ సమస్యలు చెప్తే నేను ఏదన్నా మాట్లాడడానికి ఉంటుంది. ఎటువంటి సమస్యలు నేను చెప్తే మీరు రేపు పొద్దున్న మాట్లాడడానికి అసెంబ్లీలో నాకు ఉంటుంది. ఇప్పుడు మా డ్రైవర్ అన్న ఈ విధంగా కష్టపడుతున్నాడు, నేను వెళ్ళాను, ప్రత్యేకంగా సమస్య తెలుసుకుంటున్నాను అని చెప్పి నేను అక్కడ మాట్లాడడానికి ఉంటుంది.
ఇప్పటికైతే బాగానే ఉంది, అంటే చేస్తూనే ఉన్నాం. ఇక అట్లా ఇట్లా చేస్తూనే ఉన్నాం. కష్టమైన చేయాలి, నిష్ఠూరమైన చేయాలి,
అంటే కష్టం చేసినందుకు ప్రతిఫలం ఉండాలి కదా అన్న, ఫలితం లేదు.
ఇంకా ఫలితం లేదు.
శాలరీస్ సరిపోవట్లేదా లేదంటే కనుక భద్రత
ఆఫీసు 9 years లేక అదే పొద్దునకి నడుస్తుంది, అంతే దాంట్లో
శాలరీస్ పెంచాలి. ఇప్పుడు ఎంత వస్తుంది మనకి?
ఇప్పుడు 30 సంవత్సరాలు ఇట్లా 30 చేయబట్టి నాకు వచ్చేస్తుంది 60-70 దాకా వస్తుంది.
60-70 దాకా వస్తుంది. ఇప్పుడు హెల్త్కి సంబంధించి ఎట్లా?
మా దారుణాకు హాస్పిటల్ ఉంది కదా, దారుణాల కానీ ఇక్కడ హాస్పిటల్ పంపిస్తారు. హాస్పిటల్ పెద్ద ఏదో ఎఫెక్ట్ లేదు, కానీ కొన్ని విషయాలు అది ఆరక్షకాలు యూనియన్లు పోయినా యూనియన్లు పోయినా కానీ
ఎక్కడన్నా ఉండేది?
తుర్కాంజాలి
ఓకే, అంజల్లో ఉంటారు. రోజుకి ఎన్ని ట్రిప్పులు కొడతారు మీరు ఇది సర్వీస్లో?
4
4 ట్రిప్పులు కొడతారు.
8 గంటలు డ్యూటీ చేయాలి.
8 గంటలు డ్యూటీ చేయాలి. 8 గంటలు 4 ట్రిప్పులు కొడతారన్న. ఓకే. ఇప్పుడు ట్రాఫిక్ ఏదైనా ఎక్కువైనప్పుడు మరి ఎట్లా ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా అంతే, ఇక ఏం
ఏం కాదు, ఇక లేట్ అయినా చేయవలసిందే, ముందే అయినా చేయవలసిందే.
అంతే.
8 గంటలు చేయవలసింది, లేట్ అయితే లేట్ అది పైసా జర అయినా.
మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తారన్న?
నేను పిల్లకనైతే ఇప్పటి నుంచి 5:40కి వెళ్తాము, 4:40కి రిపోర్టింగ్.
మార్నింగ్ 4:40కి.
4:40
నైట్
అయితే ఏమైంది, 1:30కి అయిపోతే డ్యూటీ.
మధ్యాహ్నం 1:30 అయిపోతుంది. ఓకే. ఇంటికి వెళ్ళి లంచ్ చేస్తారా?
టిఫిన్ చేస్తాం కదా ఇప్పుడు, టిఫిన్ చేసి ఇప్పుడు చేసరికి 2 అవుతుంది. ఇప్పుడు అయిపోయినా ఫ్రెష్ అప్ అయ్యి వస్తుంది.
మేడం నమస్తే. ఏంటి ఎటువంటి సౌకర్యాలు కావాలి మీకు, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి?
అన్నయ్య చెప్పారు కదా,
అన్నయ్య బాబు చెప్పారు. అంటే నేను ఏమంటున్నా అంటే రేపు పొద్దున్న గెలిచి అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత ఇగో నా కండక్టర్ అక్కకి ఇబ్బందులు ఉన్నాయి, దీన్ని ఈ విధంగా చేయాలని చెప్పి మాట్లాడాలంటే మీ సమస్యలు నేను ప్రత్యక్ష.
ఏం లేదు, డ్యూటీ అవర్స్ ఎక్కువ ఉన్నాయి.
ఎన్ని గంటలు ఉన్నాయి అక్క ఇప్పుడు?
8 అవర్స్.
8 అవర్స్ ఉన్నాయి
ముందు 7 అవర్సే ఉండేది, ఇప్పుడు 8 అవర్స్ పైన అవుతుంది.
అక్క. 8 అవర్స్ పైన అయిపోతుంది. అన్న కూడా సేమ్ అదే చెప్పాడు.
8 అవర్స్ పైన అవుతుంది.
అక్క ఇప్పుడు
ఇంకా మాకు ఇవ్వాల్సినవి ఏమీ లేవు.
రావట్లేదు, రావాల్సింది రావట్లేదు, అంటే డిఐ కానీ బెనిఫిట్స్ కానీ ఏం రావట్లేదు, అంటే లేట్
9 ఇయర్స్ నుంచి మాకు ఏ బెనిఫిట్స్ లేవు.
బెనిఫిట్స్ లేవక్క. మరి కిందటిసారి ఇప్పుడు మీరందరూ ఈ స్ట్రైక్ చేసినప్పుడు పిలిపించి మాట్లాడింది కదా ప్రభుత్వం, మరి అప్పుడు ఏమి హామీ లేదా?
ఇచ్చిర్రు కానీ ఏమి ఇవ్వలేదు మాకు. తర్వాత
హామీ ఇచ్చారు కానీ దాని తర్వాత ఏం జరగలేదు.
ప్రాబ్లమ్స్ ఇవి కాకుండా అవే రిపీట్ అవుతూ ఉన్నాయి.
రిపీట్ అయితే నన్ను అప్పటికెళ్ళి
రిపీట్ అవుతూ అప్పుడు ఇస్తా అంటారు, మళ్ళీ తర్వాత ఇది ఉండదు. మొన్న కూడా అంతే కదా, గవర్నమెంట్ లో కలిపే ఇస్తాం.
మొన్నప్పుడు బిల్లు ప్రైవేటైజేషన్ బిల్లు పెట్టారు కదా అక్క, దానివల్ల ఉపయోగం ఉందనుకుంటున్నారా మీరు?
నాకైతే ఏం నమ్మకం లేదు.
అంతేనా? దానివల్ల గవర్నర్ కూడా ఆపెడితే మీరు అందరూ వెళ్ళి ధర్నా చేసినట్టున్నారుగా.
అంటే గవర్నర్ ఒప్పుకుంది కానీ తను ఇవ్వలేదు అంట కదా. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి ఆన్సర్
అంటే ఒకవేళ అది అయింది అనుకో, గవర్నర్ అప్రూవ్ చేసింది అనుకోక మంచిగా ఉంటుందా మీకు అనుకుంటున్నారా? మంచిగా ఉంటుందని చెప్పి?
గవర్నర్ అప్రూవల్ చేసిన తను ఇప్పుడు ఆల్రెడీ మొన్న చేసేసి అయిపోతుండే కదా.
అదే అక్క నేను ఏమంటున్నా అంటే కనుక అది ఎట్లయినా ఇవాళ కాకపోతే రేపైనా అవుతుంది.
అవుతుంది, పక్కా అవుతుంది.
అయితే మీకు మంచిగా అవుతుంది అనుకుంటున్నారా? ఆ బిల్లు చట్టమైంది అనుకోండి, మీ ప్రైవేటైజేషన్ అయిపోయింది అనుకోండి, ప్రభుత్వంలోకి ఉన్న ఇబ్బందులు ఉన్నాయి
అంటే ఉంటాయి కొన్ని, దాంట్లో కూడా కొన్ని ఉంటాయి, కాకపోతే కొద్ది రకంగా మేలు అయితే జరుగుతుంది
అనిపిస్తుంది.
గవర్నర్.
ఓకే, ఎట్లా ఎన్ని గంటలకు వస్తారు డ్యూటీకి, ఎన్ని గంటలకు పోతారు
నేను 5:30కి స్టార్ట్ అవుతాను బస్సు, 1:30 అవుతుంది అయిపోయేసరికి.
అక్క? 1:30 అవుతుంది.
మామూలు యాక్చువల్లీ 6-7 అవర్సే ఉండాలి డ్యూటీ. మాకు డ్యూటీలు 8.5 అవర్స్ అవుతుంది. మా టైంకి వచ్చిన వాళ్ళు 12 వరకు ఇంటికి వెళ్ళిపోతారు.
అక్క మీది ఇంకా లేట్ అవుతుంది గంట గంట, ఇక దానికి ఎటువంటిది ఉండదు పేమెంట్, అంటే ఓటీ లాంటివి ఏమీ ఉండవు
మళ్ళీ దానికి ఇక వాళ్ళు ఏమీ ఉండదు. ఇంతకుముందు అప్పుడు ఎప్పుడో ఉండేది, కానీ ఇప్పుడు లేవు, ఎలాంటివి లేవు.
గతంలో.
డ్యూటీ చేయడం కూడా చాలా అన్ని ఇక ఎట్లా ఉంటదంటే అడుగు అడుగున చెక్ పాయింట్ అన్ని రిస్క్ తో కూడిన జాబ్.
రిస్క్ అవును, అవును.
లేడీస్కి అయితే కంఫర్ట్
ఇప్పుడు ఉంటాక ఇప్పుడు బస్సు ఫుల్ అవుతుంది కదా, మొత్తం ఫుల్ అయిపోతూ ఉంటది. నువ్వేమో ఆడుకూతురివి, మరి ఇట్లాగో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చుకుంటా ఇదంతా చేసుకుంటా అంటే కనుక కొంతమంది పోకిరీలు గీకిరీలు
అంటే యూనిఫామ్ లో ఉంటే మాకు కొంచెం ధైర్యం వేరే ఉంటుంది.
అక్క.
యూనిఫామ్ లేకపోతే నార్మల్ పీపుల్ యూనిఫామ్ ఉంటే ఎవరు అంత ఉంటారు కానీ అంత ఇబ్బంది ఏమి ఉండదు.
అవునండి, ఉంటుంది. అంత ఇబ్బంది ఏమి ఉండదు.
ఎందుకంటే యూనిఫామ్ ఉన్న వాళ్ళని అనరు అనేది కూడా వాళ్ళకి కొంచెం అనేది భయం అనేది ఉంటుంది.
ఉంటది, భయం ఉంటది. అవును, ధైర్యం ఉందాక
యూనిఫామ్ లో ఉంటే అదొక ధైర్యం ఉంటుంది, ఎంతమంది వచ్చినా నెట్టుకొని వెళ్ళగలుగుతాం.
వెళ్తారా? ఓకే. ట్రైనింగ్ ఏమైనా ఇస్తారా లేదంటే ఆటోమేటిక్ యూనిఫామ్ ఏమైనా ధైర్యం వచ్చేస్తుందా?
యూనిఫామ్ లోనే ధైర్యం వచ్చేస్తుంది ఏదైనా అంతే కదా.
అంతే.
మేము మామూలుగా యూనిఫామ్ తీసేసి ఇంటికి వెళ్ళేటప్పుడు సైలెంట్ అయిపోతాం అంతే.
అక్క ఓకే.
అది ఎందుకో యూనిఫామ్ లో ఉంటే ఆ ధైర్యం వేరే ఉంటది, ఎవరినైనా మాట్లాడవచ్చు అనేది. అంటే మననేమన్నా బిహేవియర్ చేస్తే ఎదురు తిరిగి మాట్లాడచ్చు అనేది ఆ ధైర్యం వేరే ఉంటది.
అవునవును అవును అక్క, అవును.
నార్మల్ గా డ్యూటీ అయిపోయి ఇంటికి వెళ్ళేటప్పుడు మామూలుగా
ఓకే. ఎన్ని ట్రిప్లు వేస్తారు అక్క రోజుకి?
మొత్తం 4 ట్రిప్స్, 4 అంటే ఇటు 4 టైమ్స్ టచ్ చేయాలి, అటు 4 టైమ్స్, మొత్తం 8 trips.
44 8 Trips.
8 trips
ఎన్ని గంటలు అవుతుంది అక్క 8 ట్రిప్స్
8.5 hours అవుతుంది.
అయిపోతుందా?
అంటే టైము దీని మా ఈ 117 వాటికే టైమింగ్స్ ఎక్కువ ఉన్నాయి.
ఆహా
45 minutes actually, కానీ 10-10 మినిట్స్ బ్రేక్ అక్కడ ఆగి మళ్ళీ బస్సులు ఇక్కడ ఇప్పుడు ఈసీఎల్ ఆపాం కదా, సేమ్ అక్కడ కూడా ఉప్పల్లో కూడా అట్లే అదే విధంగా ఆపాలి.
అక్క ఆగే మమ్మల్ని రావాలి. అవును అవును, ఆపాలి. అచ్చా, ఆక్యుపెన్సీ.
అట్లా ఆపడం వల్ల టైం అంతా అందులోనే 2 hours వెళ్ళిపోతుంది, పటాపట అయిపోతుంది అన్నమాట.
ఆహా Okay okay.